హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, యూపీఐ వాడే వాళ్ళందరికీ కేంద్రం అయితే బంపర్ ఆఫర్ అయితే ఇచ్చిందండి. త్వరలో కొత్త రూల్స్ అయితే అమల్లోకి తీసుకొస్తుంది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం అయితే కనుక ఈ వీడియో నేను చేస్తున్నాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియో లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ కొత్త రూల్స్ ఏంటో చూద్దాం. కేంద్ర ప్రభుత్వం యూపీఐ వాడే వారికి పెద్ద గుడ్ న్యూస్ చెప్పింది. ఇకపై మీరు గోల్డ్ లోను, బిజినెస్ లోన్ లేదా ఫిక్స్డ్ డిపాజిట్ డబ్బులను కూడా యూపీఐ ద్వారా ఎక్కడికైనా పంపించవచ్చు. మీ లోన్ అకౌంట్ను కూడా యూపీఐకి లింక్ చేసుకునే అవకాశం వచ్చింది. పేటీఎం, ఫోన్పే, గూగుల్ పే లాంటి యాప్స్ ద్వారా ఇప్పుడు మీరు క్రెడిట్ కార్డుల నుంచి బిజినెస్ లోన్ పేమెంట్ల వరకు అన్నీ చేయగలరు. ఈ కొత్త రూల్ సెప్టెంబర్ 1, 2025 నుంచి అమల్లోకి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం యూపీఐ వాడే వారికి ఒక పెద్ద శుభవార్త చెప్పింది. National Payments Corporation of India UPI ద్వారా డబ్బులు పంపే నిబంధనల్లో పెద్ద మార్పులు చేసింది. ఇప్పుడు యూజర్ల gold loan, business loans, fixed డిపాజిట్లు డబ్బులను కూడా యూపీఐ ద్వారా ఎక్కడికైనా పంపించవచ్చు. ఈ కొత్త నిబంధన సెప్టెంబర్ 1, 2025 నుంచి అమల్లోకి వస్తుంది. యూపీఐ ప్రస్తుత నిబంధనల్లో P2M అంటే వ్యక్తి నుంచి వ్యాపారికి డబ్బు పంపే సౌకర్యం ఉంది. కానీ కొత్త నిబంధనలు వచ్చాక కస్టమర్లకు P2Pతో పాటు P2PM లావాదేవీలు కూడా చేయగలరు. అంతేకాదు, మీరు నగదు కూడా తీసుకోవచ్చు. అయితే దీనికి NPCI కొన్ని నిబంధనలు పెట్టింది. ఉదాహరణకు యూజర్లు రోజులో 1,00,000 రూపాయల వరకు మాత్రమే పేమెంట్ చేయగలరు. నగదు రూపంలో ఒక రోజులో 10,000 మాత్రమే తీసుకోగలరు. P2P రోజువారీ లావాదేవీల పరిమితిని కూడా 20కి తగ్గించారు. యూపీఐ ద్వారా మీరు ఏ రకమైన పేమెంట్లు చేయగలరు అనేది బ్యాంకు కూడా నిర్ణయిస్తుంది. ఉదాహరణకు మీరు పర్సనల్ లోన్ తీసుకుంటే బ్యాంకు ఆ లోన్ డబ్బులను కేవలం హాస్పిటల్ బిల్లు లేదా ఎడ్యుకేషనల్ బిల్ ఫీజు వంటి ముఖ్యమైన వాటికి మాత్రమే వాడుకునేందుకు అనుమతిస్తుంది. ఈ కొత్త సౌకర్యం ముఖ్యంగా చిన్న వ్యాపారులకు చాలా ఉపయోగించబడుతుంది. 2.3 లక్షల బిజినెస్ లోన్ తీసుకున్నవారు ఏ పేమెంట్ చేయాలన్నా పదే పదే బ్యాంకులకు వెళ్లాల్సిన పని లేదు. ఇప్పుడు యూపీఐ ద్వారానే సులభంగా లావాదేవీలు చేసుకోవచ్చు. ఇది డిపాజిట్ పేమెంట్లను మరింత విస్తృతం చేసి ఆర్థిక లావాదేవీలను మరింత వేగవంతం చేస్తుంది. కేంద్రం అయితే కనుక యూపీఐ వాడే వారికి అయితే బిగ్ న్యూసే చెప్పిందండి. కొత్త మార్పులు అయితే తీసుకొస్తుంది. ఈ మార్పు వల్ల అయితే కనుక అన్ని రకాల పేమెంట్లకి కూడా చాలా సులభంగా చేసుకోవచ్చు అని చెప్తుంది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.